ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఒక నాలుగు రోజుల క్రితం మన భారతీయులు కాశ్మీర్లో పెహల్గాం అనంతనాగ్ జిల్లాలో వేసవి విడిది కోసం వెళ్ళడం, అక్కడ మన భారతీయులను, భారతీయ జవాన్లను పాకిస్తాన్ తీవ్రవాదులు అతి దారుణంగా కాల్చి చంపడం మరి అది ప్రజాస్వామ్యబద్ధంగా కాదు. అంటే ఒక దేశం స్నేహం అనే దానికి వ్యతిరేకంగా మరి కాశ్మీరు పై మన మన భారతీయులపై దాడి చేయడం దీన్ని ఖండిస్తూ, మరి కేంద్ర ప్రభుత్వం ఎవరైతే మరి ఆ దుండగులు కాల్చి చంపిన వారిని వారిని ఉరి శిక్ష తీసినా, తర్వాత వాళ్ళకి ఏ శిక్ష విధించినా తప్ప తప్పది. ఎందుకంటే ఒక శాంతియుత భారతదేశంలో మరి విశాలమైన భారతదేశం ప్రజాస్వామ్యంగా బద్ధంగా ఎన్నుకొని మరి ప్రజల కోసం పనిచేసే దేశంలో మరి దేశం కోసం రక్షణ ప్రజలకిచ్చే ఒక భారతీయ జవాన్లను మరి ఒక ఒక పర్యాటక కేంద్రానికి పోయి మరి వారిని హిందూ హిందూ ముస్లిం క్రిస్టియన్ అని మరి వారిని కుల మతాలు అడిగి కాల్చి చంపడం అది చాలా బాధాకరం. ఇటువంటి విషయం భవిష్యత్తులో కూడా జరగద్దు. దీన్ని కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా మరి వారి గురించి మరి వెంటాడి మరి దేశంపై జరిగే దాడులను మరి ఖచ్చితంగా వాళ్ళు మరి దాన్ని కఠినమైన చర్యలు తీసుకోవాలి. మరి Husnabad T five township greater five వారు వారికి మరి విపత్తు జరిగే ప్రాంతాలల్లో మరి ఆర్థిక సహాయాన్ని దేశంలో మరి ఎప్పుడు కానీ మన వాతావరణం తర్వాత ప్రమాదాలు జరిగినప్పుడు మరి ప్రభుత్వంకు మరి స్వచ్ఛంద సంస్థలు చేయూతను అందిస్తూ ఈరోజు కూడా జీ ఫైవ్ ఫౌండేషన్ వారు మరి డిఫెన్స్ వారికి ఆర్థిక సహాయాన్ని అందజేయడం చాలా అభినందనీయం. ఇంకా వీరిని ఆదర్శంగా తీసుకొని కూడా స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రజలు కానీ ముందుకొచ్చి మరికి ఆర్థిక సహాయం అందించాలని ఈ సహాయాన్ని మరి అందించిన వారికి ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. అంతేనా? అండి, ఓకే, పట్టుకో. నమస్తే బాబు.